నేను యూఎస్లో డెన్వర్లో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు నేను మా రూమ్మేట్ ప్రేయర్ చేసుకునే వాళ్ళం. రోజు సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఒక పాట పాడుకొని బైబిల్ చదువుకొని ఇద్దరం ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ సమయంలో ఎందుకో తెలియదు నాకు, ఎక్కువ సామ్ నైంటీ వన్ తొంభై ఒకటో కీర్తన ఎత్తి ప్రార్థన చేయాలని ఒక ప్రేరేపణ నాలో స్టార్ట్ అయిందండి. నేను యూజువల్గా ప్రార్థన చేస్తాను కానీ తొంభై ఒకటో కీర్తన అప్పుడు కరోనా టైం కాదు కదా, కరోనా టైంలో అంటే మనందరం ప్రార్థన చేసుకున్నాం. అది సామాన్యంగా నా వివాహం కాకముందు, ఇది రెండు వేల పదవ సంవత్సరం. తొంభై ఒకటో కీర్తన, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించింది, ప్రక్కన వెయ్యి మంది పడినా కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు. ఈ వాక్యము ఎక్కువ దేవుడు జ్ఞాపకం చేస్తా, దేవా నీ కాపుదల దయచే, నీ భద్రత ఇవ్వయ్యా, నీ క్షేమం ఇవ్వయ్యా అని ఎక్కువ ఆ ప్రేరేపణ వస్తే ఎక్కువ ప్రేయర్ చేశానండి. ఒక టూ వీక్స్ అట్లా ఎక్కువ దాని గురించి ప్రేయర్ చేశాను. నాకు తెలీదు జరగబోతుంది ఏంటో. సరే, ఒక వీకెండ్ వచ్చింది, సాటర్డే వచ్చింది. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి సాటర్డే ఎందుకు వంట చేసుకోవడము, బయట తిందాము హోటల్లో అని మేము ఒక మెక్సికన్ రెస్టారెంట్కి వెళ్ళాం. చిపోట్లే అని ఒక ఫేమస్ మెక్సికన్ రెస్టారెంట్ ఉంటుంది, కొద్దిగా ఇండియన్ ఫుడ్కి దగ్గరగా ఉంటుంది, ఇండియన్స్ ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. సరే, ఆ మెక్సికన్ రెస్టారెంట్కి మేము వెళ్ళిన తర్వాత మాతో పాటు అక్కడ ఒక ఫెలోషిప్లో ఒక ఫ్యామిలీ ఉంటే వాళ్ళ బాబుని కూడా మాతో పాటు మేము తీసుకెళ్ళాం బయటికి. మేము ఒక ముగ్గురు గర్ల్స్ ఉన్నాము, మాతో పాటు ఒక చిన్న బాబు ఉన్నాడు. సరే, ఆ రెస్టారెంట్లోకి వెళ్ళాం, మా ఆర్డర్ మేము పెట్టాము. పెట్టిన తర్వాత టేబుల్ దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటే ఆ రెస్టారెంట్లో కార్నర్లో ఒక నల్ల జాతీయుడు చాలా లావుగున్నాడు. అతని ముఖం చాలా వికృతంగా ఉంది. అతను ఒక మూల కూర్చుని ఉన్నాడు. వెంటనే ఆ రెస్టారెంట్లోకి వెళ్ళగానే నా కళ్ళు, నా దృష్టి అతని మీద పడిందండి. అతను ఏదో తేడాగా కనబడుతున్నాడు. అక్కడ యూజువల్గా అమెరికాలో గన్ కల్చర్ ఉంటుంది. గన్స్ చాలామంది క్యారీ చేస్తూ ఉంటారు తమ ప్రాణాన్ని కాపాడుకోవడానికి. లైసెన్స్ కూడా ఇస్తూ ఉంటారు గన్స్కి. అతన్ని చూస్తూ ఉంటే అతను ఏదో కొంచెం డేంజరస్గా నాకు అనిపించింది. సరే, అతన్ని గమనిస్తూ ఉన్నాను గమనిస్తూ ఉన్నాను. వెంటనే నాకు కొంచెం భయం అనిపించింది. అతను అటు ఇటు చూస్తున్నాడు, అటు ఇటు నడుస్తున్నాడు, మా జోలికైతే రావట్లేదు. ఇంకా నాకెందుకో కొంచెం తేడాగా అనిపించి ప్రార్థన చేసుకుంటా ఉన్నా. కొద్దిసేపటికి దూరంలో నేను గ్లాస్ విండోలోంచి బయటకు చూస్తూ ఉంటే కొన్ని పోలీస్ వ్యాన్లు వచ్చి దూరం లాగినాయండి. ఇటు కొన్ని ఆగినాయి, అటు కొన్ని ఆగినాయి. పోలీసులు వచ్చేసి నక్కి నక్కి ఆ స్తంభాల వెనకాల, మా రెస్టారెంట్ బయట ఆ స్తంభాల వెనకాల గన్లు పట్టుకొని రెడీగా ఉన్నారు వాళ్ళు. నేను ఇదంతా చూస్తూ ఉన్నా, ఇతనికి కనబడకుండా పోలీసులు ఇదంతా చేస్తూ ఉన్నారండి. నేను మా ఫ్రెండ్స్తో చెప్పాను, తెలుగులో చెప్పాను, ఎందుకంటే ఆయన ఆయనకి ఇంగ్లీష్ వస్తుంది కదా. మనం ఎట్లయినా ఇక్కడి నుంచి త్వరగా బయటకి వెళ్ళాలి, పదండి అని చెప్పా. ఫుడ్ ఆర్డర్ చేసాం, పోతే ఫుడ్ పోతే పోని, ఇప్పుడు మన ప్రాణాలు కాపాడుకోవాలి, అర్జెంటుగా బయటకు వెళ్దామని మా మా ఫ్రెండ్స్కి నేను తెలుగులో చెప్పి, మేము ఎప్పుడైతే ఆ హోటల్ ఆ రెస్టారెంట్లో నుండి మేము ఇలా బయటకు వెళ్ళామో వెంటనే పోలీసులు ఎంటర్ అయిపోయి ఇంకా అక్కడ ఫైరింగ్ జరిగింది. అతని చేతులు వెనక్కి కట్టేశారు. ఇంకా అది ఎట్లా ఉందంటే అండి, ఒక చాలా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా పోలీసులు మమ్మల్ని చెప్పారు చాలా ఫాస్ట్గా పరిగెత్తండి అని చెప్పారు. పరిగెత్తి పరిగెత్తి మేము కారులో ఎక్కేలోపు ఇతను ఇంత ఇంతలోపు ఇతని టీము ఇంకా అక్కడ ఎవరైనా ఉంటారేమో మాకు తెలియదు కాబట్టి, ఒక్కొక్కసారి పోలీసులకి ఆ తర్వాత దుండగులకి మధ్యలో ఫైరింగ్ జరుగుతుంది, అమాయకులు చాలామంది బలైపోతూ ఉంటారండి. ఆ సమయంలో మా కారు దగ్గర కూడా మేము వెళ్ళలేదు. ఆ పక్కన ఇంకొక హెయిర్ కటింగ్ సెలూన్ ఉంటే అందులోకి వెళ్ళిపోయి అందులో కూర్చున్నాం. హార్ట్ ఎలా కొట్టుకుంటుందంటే చెప్పక్కర్లేదు, ఎంత స్పీడ్గా కొట్టుకుంటుందో. ఆ రోజు అక్కడ కూర్చొని ఒక half an hour forty five minutes అతన్ని పోలీసులు పట్టుకొని కార్లో పోలీస్ వ్యాన్లో వేసుకొని తీసుకువెళ్ళే వరకు ఇంకా నెమ్మది ప్రార్థన చేస్తూనే ఉన్నా, ప్రభా కాపాడు, భద్రపరచు. సరే నెక్స్ట్ రోజు నేను ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళాక మా ఆఫీస్లో చాలా పెద్ద స్క్రీన్ ఒకటి ఉంటుంది, అందులో న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ న్యూస్లో ఎగ్జాక్ట్గా మేము వెళ్ళిన రెస్టారెంట్లో ఎవరైతే ఉన్నారో అతని గురించి వేశారు. ఈ సీరియల్ కిల్లరు నిన్నటి దినము పోలీసులకి దొరికిపోయాడు. అబ్బా, అతను ఉన్న దగ్గరికి మేము వెళ్ళడం ఏంటో, అతని చేతిలో ఉన్న గన్తో మమ్మల్ని షూట్ చేసి ఉంటే I would not be here today, ఈరోజు నేను ఇక్కడ ఉండను. కానీ దేవుని కాపుదల ఎంత గొప్పదంటే, కొన్నిసార్లు దేవుడు కొన్ని పరిస్థితుల్లో నుండి మనల్ని పంపించిన చాలా సురక్షితంగా బయటకు తెచ్చేస్తాడండి. అది మన దేవుని గొప్పతనం. హల్లెలూయా. అగ్ని మధ్యను నడిచిన జ్వాలలు నిన్ను, నేను చెప్పగలను ఖచ్చితంగా, నేను విశ్వాసంలో స్ట్రాంగ్ అవ్వడానికి చాలా పరిస్థితులు దోహదపడ్డాయి. నేను వెళ్ళిన చాలా పరిస్థితులు, వాటిలో ఇది ఒకటని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఆ రోజు ఇంటికి వచ్చాక దేవుడు నాతో మాట్లాడాడు. తొంభై ఒకటో కీర్తనలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తా. హల్లెలూయా. నేను దేవుని ప్రేమించే బిడ్డని, నా కొరకు ఆ పరిస్థితిని అంతా దేవుడు సద్దుమణిపి మమ్మల్ని బయటకు తెచ్చాక ఆ తర్వాత జరగాల్సిందంతా జరిగిందండి.